బతుకమ్మ తెలంగాణ రాష్ట్ర సంస్కృతికి ప్రతీక అని మరియు ఈ పండుగ ద్వారా సమాజంలో ఆనందోత్సవాలు వ్యాప్తి చెందుతాయని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత హనుమాన్ నగర్లోని ఆల్ఫోర్స్ హై స్కూల్లో వైభవంగా నిర్వహించినటువంటి ఆల్ఫోర్స్ బతుకమ్మ సంబరాల మహోత్సవ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై వారు మాట్లాడారు. ప్రారంభానికి ముందు వారు ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి దుర్గామాత చిత్రపటం వద్ద జ్యోతి ప్రజ్వలన చేసి పూజా కార్యక్రమాలు ఆచరించి ఘనంగా ప్రారంభించారు. మాట్లాడుతూ కళా వైభవం చాటి చెప్పేది బతుకమ్మ పండుగ అని మరియు ప్రకృతిని ఆరాధించేటటువంటి పండుగ బతుకమ్మ పండుగని గుర్తు చేస్తూ కుటుంబ సభ్యుల కోలాహలం నడుమ జరుపుకునేటటువంటి చక్కటి చరిత్ర గల పండుగని వారు అభివర్ణించారు. బతుకమ్మ పండుగ ద్వారా వివిధ రకాల పూలను కొలుస్తారని, ఆ పూల ద్వారా బతుకమ్మలను పేర్చి ఆనందాన్ని పంచుకుంటారని తెలిపారు. బతుకమ్మ పండుగ అంటే సకల గుణాలు కలిసి ఉంటాయని వారు గుర్తు చేస్తూ అనేక సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి ఈ సాంప్రదాయం నేటికి తరగని ఉత్సాహంగా కొనసాగించడం తెలంగాణ కళా వైభవానికి ఒక గొప్ప నిర్వచనమని చెప్పారు.
రంగు పువ్వుల వాన పల్లె పల్లెల్లోన, కోలో కోలమ్మ లాలి కొమ్మ ఉయ్యాల. తడిసి నేలమ్మ నిండుగా ముత్తైదువయ్యేనా, కోలో కోలమ్మ లాలి కొమ్మ ఉయ్యాల. తంగేడు గునుగులు వయ్యారి భామలు వనము విడిచి నిండిపోయే మా ఇంటి అరుగులు. పడిగాపులుగా సేనే బతుకమ్మ కొరకు వేల పువ్వులు. కోలో కోలో కొమ్మ కోల్, గౌరి నిన్ను చేరి కోల్, చుట్టూ కూడినామె కోల్, రాగమెత్తినామె కోల్. కోలో కోలో కొమ్మ కోల్, మట్టి మనుషుల్లో కోల్, మట్టి సంబురాలు కోల్, తట్టి లేపినావే కోల్. బంతులు చామంతులు కట్లాసి పూల కాంతులు, అల్లి జిల్లేడు బీర పట్టు కుచ్చులు, కాశీ రత్నాలు నీకు కనకాంబర మేడలు, జాజి దాసన్నలతో పేర్చ కాంతలు, గుమ్మడి పువ్వులు గుర్షాగి గుత్తులు, గౌరమ్మ నీదు గోపురాన గునుగు పాన్పులు, తామరల తళుకులు కోలాట కొలుపులు, ఓ పుత్తడి బతుకమ్మ నీకు నిండు మొక్కులు. ఆ పువ్వులనే పువ్వులతో పూజించే వేడుకలోన. కోలో కోలో కొమ్మ కోల్, గౌరి నిన్ను చేరి కోల్, చుట్టూ కూడినామె కోల్, రాగమెత్తినామె కోల్. కోలో కోలో కొమ్మ కోల్, మట్టి మనుషుల్లో కోల్, గట్టి సంబురాలు కోల్, తట్టి లేపినావే కోల్.